ఇతరులు రకరకాలుగా మాట్లాడుతున్నారా నీకు విరోధంగా? దూషిస్తున్నారా? కాని మాటలు మాట్లాడుతున్నారా? అవమానముతో కూడిన మాటలు మాట్లాడుతున్నారా? బ్రతకకూడదన్న ఆలోచనలు తెప్పించేంతగా మాట్లాడుతున్నారా? ప్రతి మాట ద్వారా నిన్ను పొడిచి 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 గాయము చేస్తున్నారా? నువ్వు ఎంత యథార్థంగా ఉన్నా, ఎంత భక్తిగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా, ఎంత వారికి మేలు చేయాలని చూసినా నీ మీదే నేరం మోపుతూ, నీ మీదనే మాటలు మాట్లాడుతూ నీకు దుఃఖమును కలగజేస్తున్నారేమో. నువ్వు ఎంత మేలు చేస్తున్నావో నోటి మాటల చేత దుఃఖము కలగజేస్తున్నాడేమో. ఇక్కడ అంటున్నాడు, నోటి మాట వలన కలుగు నొప్పి కూడా నీకు తగలకుండా ఆయన నిన్ను రక్షిస్తాడట. Praise the Lord, praise the Lord. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. దేవుని వాక్యమును చేత పట్టుకొని మరలా మీ ఎదుటికి వచ్చి దేవుని మాటలను ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. అనుదిన ధ్యానముల ద్వారా చాలామంది మీరు బలపరచబడుతున్నారని నమ్మి ప్రభువును మానక స్తుతించి ఘనపరుచున్నాను. ప్రియులారా, మరి అనుదినం దేవుని వాక్యమును ధ్యానించుట, పఠించుట, జ్ఞాపకము చేసుకొనుట, తలపోయుట అనే అనుభవం మన ఆధ్యాత్మిక జీవితానికి చాలా ప్రయోజనకరమైంది. దేవుడు మరి పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు, సమస్యల ద్వారా మాట్లాడతాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు, లేఖనాల ద్వారా మాట్లాడతాడు. కనుక వాక్యమైన దేవుని ఎదుటికి వస్తున్నప్పుడు దేవుని మాటలుగా మనకు అందించబడినటువంటి ఈ దైవికమైనటువంటి మాటలను మనం ఎప్పుడు కూడా మన ఆత్మీయ జీవితంలో మనము నిర్లక్ష్యము చేసే వారముగా మనం ఉండకూడదు. మన ఆధ్యాత్మిక జీవితంలో వాక్యమే చాలా ప్రధానమైనది, వాక్యమే చాలా ప్రాముఖ్యమైనది. కనుక దేవుని వాక్యమును ధ్యానిస్తూ మనం ముందు కొనసాగుదాం. ఈరోజు పన్నెండవ కీర్తనను మనం ధ్యానం చేద్దాం. పన్నెండవ కీర్తన మరి దుష్టుల చేతిలో నుండి, మరి దుష్టుల యొక్క నోటి మాటల వలన కలిగే ఆ మరి గాయముల నుండి తప్పించబడి దేవుని ఆదరణకరమైన మాటల చేత మరి దీనులైన వారు, భక్తులైన వారు ఆదరించబడతారని, చివరికి దుష్టులకు తీర్పు తప్పదనేటువంటి అర్థం ఇచ్చే మరి మాటలు ఈ కీర్తన భాగములో మనకు కనబడతా ఉంటాయి. కనుక మనకెంతో ఇది ఆదరణ, ప్రోత్సాహం. దావీదు జీవితంలో తాను ఎదుర్కొన్న సమస్యలన్నిట్లో దేవుడు ఎలా కృపచూపుతూ, బలపరుస్తూ, ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ వచ్చాడో అవన్నీ ఈరోజు మన జీవితాల్లో మనం ఎదుర్కొంటున్న పరిస్థితులలో మనకు ధైర్యమునిస్తాయి, నెమ్మదినిస్తాయి. దావీదు జీవితంలో కృప చూపినవాడు నా జీవితంలో ఎందుకు కృప చూపడనేటువంటి ధైర్యాన్ని కూడా మనలో నింపుతాయి. కనుక ఆ జీవంగల దేవుని మాటలను మనం ధ్యానం చేస్తూ ముందుకు సాగుదాం.
పన్నెండవ కీర్తన మొదటి వచనము నుండి చూద్దాం. యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగల వారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి అనే మాట మనం చూస్తుంటున్నాం ప్రియులారా. ఈరోజు మరి భక్తి కలిగినటువంటి వారు దుష్టులైనటువంటి అవిశ్వాసులైనటువంటి మనుషుల మాయమాటల చేత, మరి మోసపు క్రియల చేత బలైపోతున్నారు. మనుషుల మాటలు, నమ్మక ద్రోహంతో కూడిన విషయాలు, దుర్మార్గముతో కూడినటువంటి ఆ పనులను బట్టి ఈరోజు మంచివారు, భక్తి గలవారు, మరి దేవుని కొరకు బ్రతుకుతున్న వారు సహితం మరి బలహీనులైపోతున్న పరిస్థితులు ఉన్నాయి. దావీదు యొక్క మరి ఆ మాటల్లోని భావం అదే, మాటల్లోని భావం అదేదో అక్షరార్థంగా మనము అక్షరంగా మనము చదువుకుంటూ వెళ్తే దాని భావం మనకు అర్థం కాదు. యెహోవా నన్ను రక్షించము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో ఉండకుండా గతించిపోయిరంటే దాని భావం ఏంటంటే, ఈ మోసము చేయి వారి వలన, దూషణ మాటలు మాట్లాడేటువంటి భక్తిహీనుల వలన, వారి మోసములకు, వారి మాటలకు, వారి క్రియలకు మంచివారు సైతం బలైపోతూ నలగొట్టబడుతున్నారని, కృంగిపోతున్నారని, బలహీనులవుతున్నారని ఈ వాక్యం యొక్క భావం. మరి ఈ భక్తిహీనులైనటువంటి వారు, దుష్టులైనటువంటి వారి జీవితాలను గనక మనం పరిశీలన చేస్తే ఎప్పుడు కూడా నీతిమంతుల విషయములో, దేవుని యందు భయభక్తులు గల వారి విషయములో నేరములు మోపాలని, దూషణ మాటలు మాట్లాడాలని, మరి వారు కీడు చేయాలని చూస్తూ ఉంటారు. వారు ఒక మాట, వారు మాట్లాడేటువంటి ప్రతి మాట ఎదుటివానికి గాయాన్ని కలగజేస్తుంది, దుఃఖమును కలగజేస్తుంది, వేదనను కలగజేస్తుంది. నిజంగా ఈరోజు మాటలు ఎంత ఆదరిస్తాయో అదే మాటలు ఒక్కొక్క మనిషికి భయంకరంగా గాయాన్ని కూడా కలగజేస్తూ ఉంటాయి. ఒక మాట బ్రతికిస్తుంది, ఒక మాట ఒక మనిషిని చంపివేయబడడానికి, చనిపోవడానికి కూడా కారణంగా మారిపోతూ ఉంటుంది. మాట అనేది చాలా ఒక పదునైన మరి ఆయుధము లాంటిది. మానవుని యొక్క నోటిలో ఉన్న నాలుక మరి పదునైన ఆయుధము లాంటిది. నరము లేని నాలుక అంటారు కదా, ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉండడానికి చాలామంది అలవాటు పడిపోయారు. వారి నోటికి అబద్ధములను అభ్యాసము చేసుకుంటున్నారని యిర్మీయా గ్రంథంలో రాయబడ్డ ఈ మాటలు. కనుక దేవుని సన్నిధానములో మనము దుష్టులైనటువంటి వారు నీతిమంతులకు, దీనులకు, పేదవారికి, బలహీనులకు విరోధంగా మాట్లాడేటువంటి మాటలు కృంగదీస్తాయి, వేదన కలగజేస్తాయి. కానీ మనల్ని బలపరిచే మాటలు కూడా ఉన్నాయి. అవి దేవుని యొక్క సర్వోన్నతుడైన దేవుని యొక్క మాటలు.
కనుక ఈ మరి విషయంలో దేవుని వాక్యము ఏం మాట్లాడుతుంది, ఏం చెబుతుందో కూడా మనం చూద్దాం. దేవుని వాక్యంలో చూస్తే రెండవ వచనంలో, అందరూ ఒకనితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందురు. బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియులరా, మరి దు దుష్టులైనటువంటి వారు, భక్తిహీనులైనటువంటి వారిని చూస్తే వారు ఇచ్చకములాడు పెదవులతో మాట్లాడతారని, వారు ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములన్నిటినీ ప్రభు కోసివేస్తాడని బైబిల్ ఇక్కడ చెబుతుంది. ఎందుకంటే వారి నాలుకలు ఎట్లాంటివి అంటే అక్కడ రాయబడింది నాలుగో వచనములో, మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందరు. గర్వము గర్వము పట్టిన మాటలు ఇవి, అహంకారముతో కూడిన మాటలు, విర్రవీగినతనముతో కూడిన మాటలు. అక్కడ చూస్తే ప్రభు ఎవడని వారు అంటారంట. వారి మాటల చేత దేవుణ్ణి దూషించడమే కాదు, భక్తులైనటువంటి వారిని గాయపరుస్తారు, వేదన గురి చేస్తూ ఉంటారు. కానీ బైబిల్లో మనం చూస్తే మనుష్యుడు మాట్లాడు ప్రతి మాటకు తీర్పు దినమందు మరి లెక్క అప్పగించవలసిందని దేవుని వాక్యం చెబుతుంది. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో గనక చూస్తే ముప్పై ఆరో వచనములో, నేను మీతో చెప్పున్నదేమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటలను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పు నొందుదువు. ఈ మాటలు వింటున్నప్పుడు మరి నీ మాటలు కూడా ఎలా ఉన్నాయో పరీక్షించుకోవాలి. భక్తి పరుడుగా ఉండి భక్తిహీనుల్లాగా మాట్లాడేటువంటి విధానాల్లో నువ్వు ఉండకూడదు. అది దేవుని చిత్తం కాదండి, అది దేవుని చిత్తం కాదు. భక్తులైన వారు తమ నాలుకలతో దేవుని స్తుతిస్తారు, తమ నాలుకలతో ఇతరులను ఆశీర్వదిస్తారు, తమ నాలుకలతో ఆదరించు మాటలు, ఊరడించు మాటలు పలుకుతారు. కానీ దుష్టులు, భక్తిహీనులైనటువంటి వారు దేవుడు లేడని పలుకుతారు. మాకు దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడంటారు. ప్రియులారా, గర్వము పట్టిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్ హెచ్చరిస్తుంది ఏంటంటే, ప్రతి మనుష్యుడు మాట్లాడుతున్న ప్రతి మాటను గూర్చి తీర్పు దినమందు లెక్క అప్పగించాలి. నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడివా, నీ మాటలను బట్టి నువ్వు అనీతిమంతుడివా అనేది అక్కడ తెలిసిపోతుంది. కనుక నీ మాట నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది, ఇది మర్చిపోవద్దు. నీ మాటే నిన్ను గూర్చి నువ్వు భక్తిపరుడవా దుష్టుడు అనేది కూడా సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. రోమా పత్రికలో చూస్తే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మానవుని యొక్క నాలుకను గురించి మానవుని యొక్క మరి గొంతుకను గురించి, వాని పెదవులను గురించి, వాని మాటల గురించి రాయబడ్డది. రోమపత్రిక మూడవ అధ్యాయములో చూస్తే పదమూడవ వచనం, వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి అంటున్నాడు. ఎంత భయంకరమైన విషయం. చాలామంది గొంతుక తెరిచిన సమాధి అట, అంటే ఎంత కంపో. నిజమే, కొంతమంది మాట్లాడుతూ ఉంటే వింటే నిజంగా ఆ మాటలు కనుక చూస్తే కడుపులో ఉన్న పేగులు బయటపడతాయేమో అనిపిస్తూ ఉంటుంది. అంత భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు. మరి పిల్లలు ఉన్నది చూడరు, వయస్సులో తక్కువ వాళ్ళు ఉన్నారని చూడరు, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరున్నారని చూడరు, నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటారు. నేను ఒకరోజు గమనించాను, నేను వీధిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక చిన్న బాబు భయంకరమైనటువంటి బూతులు మాట్లాడుతున్నాడు. నాకు అనిపించింది, ఇప్పుడే ఈ వయసులో వీడు ఎన్ని మాట్లాడుతున్నాడంటే వీని తల్లిదండ్రులు ఎంతగా మాట్లాడుతున్నారనేది నేను ఆలోచించాను. అవును, ఈరోజు మన మాటల ప్రభావం ఇతరులను కూడా బలహీనపరుస్తూ ఉంటుంది. వారు తమ నాలుకతో మోసము చేయుదురు అంటున్నాడు. ఒక్కొక్కరి నాలుకలు, ఒక్కొక్కరి పెదవులు ఏంటి అంటే మంగలి కత్తి వంటివి, ఘాతుక బాణం అన్నాడు. దుష్టులైనటువంటి మనుషుల యొక్క నోటి నాలుక ఘాతుక బాణం అన్నాడు. అంటే ఒక్క మాట మాట్లాడితే ఎదుటివాడు చచ్చిపోవాలి అన్నంత భయంకరంగా గాయపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది, నీ మాటలు ఉప్పు వేసినట్టుగా ఉండాలి, కృపాసహితంగా ఉండాలి. అంతేకాని ఎదుటివారిని గాయపరుస్తూ, నీతిమంతులను గాయపరుస్తూ, భక్తులైన వారిని గాయపరుస్తూ, దేవుణ్ణి దూషిస్తూ, పరిశుద్ధులను దూషిస్తూ, ప్రియులరా, నువ్వు ఏది కూడా నీ జీవితంలో అటువంటి పరిస్థితులను ఉండకూడదు. ఒకవేళ నీవు నీ గదిలో రాజును శపించినా కూడా ఆకాశ పక్షులు ఆ సంగతిని దేవుని దగ్గర తీసుకొని పోతాయంట. చాలాసార్లు ఎవరు లేరులే, నేను ఏం మాట్లాడినా ఎవరు వినరులే, ఎవరు చూస్తారులే అనుకుంటా. లేదు, నీ ఇంట్లో గూడు కట్టుకున్న పక్షులు నీ మాటలు గూర్చి దేవుని దగ్గర సాక్ష్యం ఇస్తాయి. కనుక ప్రతి ఒక్కరి నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలి. భక్తిహీనులు భయము లేకుండా ప్రవర్తిస్తారు కనుక వారి నోటి మాటలు అదుపులో ఉండవంటే. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో మరి దుష్టులైనటువంటి వారు, భక్తిహీనులైనటువంటి వారు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను బట్టి నువ్వు గాయపరచబడుతున్నావేమో, నువ్వు దిగులు చెందుతున్నావేమో, వేదన చెందుతున్నావేమో, నా ప్రభువు ఎంత గొప్పవాడో, ఎంత నీ జీవితంలో ఉన్నతమైన కార్యము చేయగలిగిన వాడో నేను మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఐదవ అధ్యాయములో చూస్తే ఇరవై ఒకటవ వచనములో, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నువ్వు దానికి భయపడవంటున్నాడు. హల్లెలూయా. ఇతరులు రకరకాలుగా మాట్లాడుతున్నారా నీకు విరోధంగా? దూషిస్తున్నారా? కాని మాటలు మాట్లాడుతున్నారా? అవమానముతో కూడిన మాటలు మాట్లాడుతున్నారా? బ్రతకకూడదన్న ఆలోచనలు తెప్పించేంతగా మాట్లాడుతున్నారా? ప్రతి మాట ద్వారా నిన్ను పొడిచి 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 గాయము చేస్తున్నారా? నువ్వు ఎంత యథార్థంగా ఉన్నా, ఎంత భక్తిగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా, ఎంత వారికి మేలు చేయాలని చూసినా నీ మీదే నేరం మోపుతూ, నీ మీదనే మాటలు మాట్లాడుతూ నీకు దుఃఖమును కలగజేస్తున్నారేమో. నువ్వు ఎంత మేలు చేస్తున్నావో ఎదుటివాడు నీకు అంత దుఃఖమును కలగజేస్తున్నాడు. తన మా నోటి మాటల చేత నీకు దు దుఃఖము కలగజేస్తున్నాడేమో. ఇక్కడ అంటున్నాడు, నోటి మాట వలన కలుగు నొప్పి కూడా నీకు తగలకుండా ఆయన నిన్ను రక్షిస్తాడట. Praise the lord. దేవుడు యొక్క గొప్ప మాటలు మనకు వాగ్దానముగా ఇవ్వబడుతున్నప్పుడు మనం ఎందుకు భయపడాలండి? దేవుని వాక్య భాగములో మీరు అదే పన్నెండవ కీర్తనలో గనక మనము ఇంకా మనం చదువుకుంటూ వెళ్తే ఐదవ వచనంలో, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకొని వారికి నేను రక్షణ కలుగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలు ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. దేవునికి మహిమ కలుగునుగాక. మనుష్యులు ఎన్నైనా మాట్లాడనివ్వండి, నిందించి దూషించి చెడ్డ మాటలు పలకనివ్వండి, పర్వాలేదు, సంతోషించి గంతులు వేయండి. వారి నోటి మాట వలన కలిగే నొప్పి నుండి తప్పించడానికి మన దేవుడు మనకున్నాడు. ప్రియులారా, దేవుడు మనకు అక్కడ వాగ్దానం చేస్తుంటున్నాడు. చక్కటి మాట మనం చదువుకున్నాక ఐదో వచనములో, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరు వారికి నేను రక్షణ కలగజేసేదను. దేవుడే నేను వారిని విడిపిస్తాను, వారిని రక్షించడానికి ఇప్పుడే నేను లేచి నిలబడతాను, వారిని తప్పిస్తాను, వారికి క్షేమం కలగజేస్తానని దేవుడే మాట్లాడుతున్నాడు. అందుకే ఏడవ వచనంలో దావీదు అంటాడు, యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతుల్లో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడదరు. మాకెవరు అడ్డు లేదని, దేవుడు మమ్మల్ని ఏమి చేయలేడని, ఎవరు మమ్మల్ని అడ్డగించలేరని గర్వముతో అహంకారముతో కన్నులు నెత్తికెక్కి ఈరోజు వారు విచ్చలవిడిగా తిరుగుతూ నీతిమంతులైన వారికి విరోధంగా మాటలు పలుకుతూ ఈరోజు దేవుని ఎదుట గర్విష్ఠులై బ్రతుకుతున్నారు కావచ్చు.
కానీ దావీదు అక్కడ అంటున్నాడు, యెహోవా నీవు దరిద్రులను దీనులను కాపాడేదవు. నిజమే, భయపడకండి, భయపడకండి. దావీదును సౌలు యొక్క దాసుడు భయంకరంగా దూషిస్తూ వచ్చాడు. దావీదు యొక్క దాసుడు అంటాడు, నువ్వు ఒక్క మాట సెలవిస్తే ఒక్క దెబ్బతో ఈటతో పొడిచి చంపేస్తాను. దావీదు అంటాడు, యెహోవాయే వానికి సెలవిచ్చాడేమో, నువ్వు వాని జోలికి వెళ్ళొద్దు. దేవుడు సెలవియందు ఎవడు ఏది మాట్లాడాడో అంతా దేవుడు చూసుకుంటాడని దావీదు చెప్తా ఉంటాడు. నువ్వు కూడా వాళ్ళు ఈ మాట అన్నారు, వీళ్ళు ఈ మాట అన్నారు, వాళ్ళ మాటల ద్వారా నేను ఇంత గాయపరచబడ్డాను, నాకు ఇంత వేదన కలుగుతుంది, నాకు నెమ్మది లేదు, బయట వాళ్ళంటే ఏమో కానీ ఇంట్లోని వాళ్ళు ఇన్ని మాటలు మాట్లాడితే నేను ఎలా సహించగలనని నువ్వు బాధపడుతున్నావా? దిగులు చెందుతున్నావా? కలవరపడుతున్నావా? అక్కరలేదంటే నీ ప్రతి పరిస్థితిని చూస్తున్న దేవుడున్నాడు. నీ యథార్థతను బట్టి, నీ భక్తిని బట్టి నీకు న్యాయం చేస్తాడు. ఎస్, దూషించు వారిని మరల ప్రతిదూషణ చేయకు, శపించు వారిని శపించకు, కీడు చేయ వారు కీడు చేయకు. న్యాయముగా తీర్పు తీర్చగల దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోగలిగితే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ కీర్తన ద్వారా ప్రియులర మనం నేర్చుకోవలసినటువంటి ఆత్మీయమైనటువంటి సత్యము ఒకటే. మన ఆధ్యాత్మిక జీవితాల్లో, మన బ్రతుకుల్లో విశ్వాసులు దుష్టుల మోసపూరితమైన మాటలు మరియు అణిచివేత నుండి దేవుడు మనకు విడుదలను కలగజేస్తాడని, బలహీనమైనటువంటి వారిని దీనులను దేవుడు రక్షిస్తాడని మరి ఈ యొక్క కీర్తనకారుడు కీర్తన ద్వారా మనకు తెలియపరుస్తున్నటువంటి సత్యం. కనుక విశ్వాసులకు, భక్తులైన వారికి, నీతిమంతులకు, నమ్మకస్తులకు దేవుడు తన రక్షణ కలగజేస్తాడు. ఆ బాధలన్నిటి నుండి, ఆ శత్రు మాటల నుండి, కీడుల నుండి దేవుడు తప్పిస్తాడు. హిజ్కియా కూడా అష్షూరు రాజు దండెత్తొచ్చి మరి అతని ఆ పక్షమున మాట్లాడేటువంటి వ్యక్తిని పంపిస్తాడు. అతడు వచ్చి హిజ్కియాకు విరోధంగా ఎన్నో మాట్లాడతాడు. హామాను దేవతలు, అర్పాదు దేవతలు, ఇవన్నీ వారి వారి రాజ్యంలో ఉన్న సకల జనులను ఏవి ఎవరిని కూడా రక్షించలేకపోయాయి. మీ దేవుడు నిన్ను రక్షిస్తాడా? ఇశ్రాయేలు ప్రజలారా, హిజ్కియా చెప్పిన మాటలు నమ్మకండి, నా మాటలు వినండి. మీరు మీ ఇంట్లో కూర్చొని భోజనం చేస్తారు, మీ ఇంట్లో మీరు నివసిస్తారు, మీ తోట ఫలములు మీరు తింటారు. మీరు హిజ్కియా మాట వినకండి అని అష్షూరు రాజు పంపిన దాసుడు ఎంతో అవమానకరమైన మాటలు మాట్లాడతాడు. కానీ దేవుడు హిజ్కియాను బలపరుస్తాడు.
దేవుడు ధైర్యపరుస్తాడు. ఎంత విర్రవీగి గర్వించి అస్సూరు రాజు దేవుని ప్రజలకు విరోధంగా లేపబడడానికి పూనుకున్నాడో అంతగా దేవుడు తన ప్రజల పక్షమున తన దూతను పంపితే ఒక్క రాత్రి లక్ష ఎనభై ఐదు వేల మంది హతులైపోయారు. అంత బలిష్ఠుడైన ఒక దూత దిగి వచ్చాడు దేవుని ప్రజల పక్షమున. నువ్వెందుకు భయపడుతున్నావు? దేవుడు నీ పక్షమున యుద్ధం చేస్తాడు. మాట్లాడేవారిని మాట్లాడనివ్వండి. దావీదు అదే అంటాడు తన దాసునితో, సౌలు దాసుడు దూషిస్తున్నాడు, దూషణ మాటలు పలుకుతున్నాడని తొందరపడక అబ్బాయి, వాడికి దేవుడు సెలవిచ్చాడేమో, మాట్లాడనివ్వండి అన్నాడు. కొన్నిసార్లు వాళ్ళ మాటలు మనం వదిలిపెట్టాలి, దేవునికి అప్పగించాలి. హేతువు లేని శాపం మనకు తగలదు. ఓ రోజు గౌతమ బుద్ధుడు తపస్సు చేసుకుంటా ఉంటే ఒక ఆయన వచ్చి పిచ్చి తిట్లు తిట్టాడంట. భార్య, పిల్లలు, కుటుంబం సమస్తము అందరిని విడిచిపెట్టి ఈ యొక్క వేషం వేసావా నువ్వు అని చెప్పేసి రక్కర ఎంత తిట్టబుద్ధి అయితే అంత తిట్టాడంట. ఆ తర్వాత ఆ పక్కనే పొలములో పనిచేసుకున్నవాడు అదంతా చూసి ఈ తిట్టి తిట్టి తిట్టిన వాడు అలసిపోయి వెళ్ళిపోతే ఈ పొలంలో పనిచేసుకున్నవాడు వచ్చి గౌతమ బుద్ధుని అడిగాడంట, వాడు అన్ని మాటలు మాట్లాడుతున్నట్టు ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడతలేవు, ఏంటయ్యా పరిస్థితి అని అంటే ఆయన అన్నాడంట, వాడు మాట్లాడిన మాటలన్నీ నాకు చెందినవి కాదు, ఎందుకంటే నేనేమి ఎవరికి అన్యాయం చేయలేదు, వాడు మాట్లాడిన మాటలన్నీ వానితోనే తిరిగి వెళ్ళిపోయినాయి అన్నాడంట. ఈరోజు ఎవరో ఏదో అంటున్నారని ఏడ్చుకుంటూ కూర్చోకు నువ్వు, అవి నీ మీదికి రావు, నీకు తగలవు, అంతే. నీకు ఏ మాట యొక్క ప్రభావం నిన్నేమి చేయదు, దిగులు చెందొద్దు. నువ్వు ఏడిస్తే సాతానుడు సంతోషపడతాడు. ఎన్ని దూషణలు వస్తాయి, ఎన్ని అవమానాలు వస్తాయి, ఎన్ని నిందలు వస్తాయి, అంత ఎగిరి గంతులై నీకు పరలోకంలో బహుమానం రెట్టింపు అవుతుంది. దేవుని మాటలు ఉన్నాయి, ఆదరించే మాటలు. ఆ మాటలు చదువుకోండి, ధ్యానించండి, జ్ఞాపకము చేసుకోండి. ఎంత ఆదరణ మాటలు దేవుని మాటలు. ఆ ఆదరించే మాటలు మనకున్నాయి. దూషణ మాటలు దుష్టుల దగ్గర ఉంటే ఆదరించే మాటలు మనం ఆరాధిస్తున్న దేవుని దగ్గర ఉన్నాయి. మన దేవుడైన యెహోవా వైపు చూద్దాం. ఆయన ఆదరణించే మాటల చేత మనం ఆదరించబడదాం, బలం పొందుదాం, ధైర్యంగా ముందు కొనసాగుదాం. అటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. మహిమగల తండ్రి, నీకు వందనాలు. పన్నెండవ కీర్తన ద్వారా దుష్టుల మాటల వలన భక్తులైన వారు కూడా బలహీనులైపోతున్నారని దైవమా నీకు స్తోత్రం. వారి మాటలు దేవుడు లేడని, దేవుడు మమ్మల్ని ఏమి చేయగలడని గర్వముతో కూడిన మాటలు మాట్లాడుతున్నారు. దీనులైన వారిని, పేదవారిని, బలహీనులను భయపెడుతూ భయంకరమైన మాటల చేత మరి అనేకుల విశ్వాసాన్ని బలహీనపరుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ప్రభువా కనికరించండి. నీ యందు యథార్థ హృదయము కలిగిన వారిని రక్షించేవాడు నీవు మాత్రమే తండ్రి. మనుషుల నోటి మాట వలన కలిగే నొప్పి నుండి తప్పించేవాడు నీవు మాత్రమే. కనుక దయచేసి ఈ యొక్క కీర్తన భాగము ద్వారా ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ బలపరిచి, ధైర్యపరిచి, ఆదరించి గొప్ప నెమ్మది, అనేక దూషణ మాటలు, నిందలు, అవమానాలు పొంది రోజు రోజు కన్నీరు గారుస్తూ ఏడుస్తున్న బిడ్డల కన్నీరు తుడవండి, పరిస్థితులు మార్చండి. నీ నామములో గొప్ప రక్షణ కలగజేసి, సమాధానము కలగజేసి మేలులతో తృప్తిపరచుమని మహిమంతా నీకు చెల్లిస్తూ యేసను నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య శాశ్వత కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సన్నిధి, సకల దీవెనలు తోడయుండి బలపరిచి నడిపించునుగాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. దేవునిని బట్టి ధైర్యంగా ఉండండి, ప్రభు వైపు చూడండి, ప్రభు మిమ్మల్ని బలపరుస్తాడు. శత్రువు, దుష్టుడు మాట్లాడిన మాటల వైపు చూడకండి. ఆదరించే మాటలు దేవుని దగ్గర ఉన్నాయి. వాటి కొరకు ప్రభు సన్నిధిలో కూర్చోండి. ప్రభువే మిమ్మల్ని ఆదరించి బలపరుస్తాడు, నెమ్మది కలగజేస్తాడు. అటు కృప దేవుడు దయచేయునుగాక. Amen, amen, amen. Praise the Lord.